హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంటికి దీపం ఇల్లాలు అని ఊరికే అనలేదండి పెద్దవాళ్ళు. మన ఇంటిని మనం ప్రేమానురాగాలతో చూసుకుంటాము కాబట్టి మనకు ఇంట్లో ప్రతి మూల కూడా, ప్రతి ప్లేస్లో కూడా ఇంత డస్ట్ ఉన్నా కానీ ఏమున్నా కానీ మనకు మనస్కరించదు. ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుందామా, ఎప్పుడెప్పుడు నీట్గా ఉంచేసుకుందామా, హాయిగా ఉందామా అని అనిపిస్తూ ఉంటుంది. మన ఇల్లే మనకు ఒక కోవెల. 6 మంత్స్ ఇంట్లో లేకుంటే చాలా డస్ట్ వచ్చేసింది. ఇంకా ఆ డస్ట్నంతా మేము క్లీన్ చేయించుకునే దానికి ఒక 4 డేస్ మాకు టైం పట్టింది. హెవీ రైన్స్ కూడా ఉండడం మూలాన గార్డెన్లో ఉండే లైట్స్ అన్నీ కూడా కొన్ని రస్ట్ వచ్చేసాయి, కొన్ని లైట్స్ అయితే ఫెయిల్ అయిపోయాయి. అలాగా ఇంకా ఎలక్ట్రికల్ వర్క్ అయితే ఉంది కొంచెము. ఎలక్ట్రీషియన్ పిలుస్తూ ఉంటే రేపు ఎల్లుండి, రేపు ఎల్లుండి అని చెప్తూ ఉన్నాడు. సరే, మేము కూడా హౌస్ క్లీనింగ్లో చాలా డీప్ క్లీనింగ్ చేయించుకున్నాము. అందుకే చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము. ఇంకా నేనైతే అమెరికా నుంచి తెచ్చుకున్న సూట్ కేసులు అయితే అస్సలే ఓపెన్ చేయలేదు. ఎందుకంటే ఈ డస్ట్ అంతా నీట్గా క్లీన్ అయిపోతే తర్వాత అన్నీ ఓపెన్ చేసి సర్దుకుందాము అని చెప్పి అనుకుంటూ సూట్ కేసులు అయితే పక్కనే ఉంచేసాము. ఇంకా మేము వచ్చిన రోజు తెల్లవారుజామున అయితే కొద్దిసేపు రెస్ట్ తీసేసుకొని లేసేసాము. లేచి ఇంకా కార్ బయట పెట్టేసి కార్ క్లీనింగ్ అబ్బాయి వచ్చాడు. కార్ అయితే లోపల చాలా బూజు వచ్చేసింది, బూజులాగా వచ్చేసింది. ఇంకా మా మేడ్ కూడా వచ్చింది. ఇంకా ఆ పిల్ల ముగ్గులయ్యి ఇదంతా కడిగేసి ముగ్గులై వేసేసుకుంది. ఇంకా కార్ క్లీనర్స్ ఒక ముగ్గురు వచ్చారు. ఇంకా వాళ్ళు ఆ ఎర్లీ అవర్స్లోనే కార్ని బాగా ఓపెన్ చేసి క్లీన్ చేసేసారు, నీట్గా క్లీన్ చేసేసారు. మ్యాట్స్తో కూడా క్లీన్ చేసి 2 కార్స్ రెడీ చేసి ఇచ్చేసారు మా వారికి. ఏదైనా వాడుతుంటే డైలీ డస్టింగ్ అది అనేది ఉంటుంది. కానీ కారు వాడకపోవడం మూలాన వర్షాలు పడి అలాగా బూజులాగా పట్టేసి ఇదిగా ఉన్నింది. ఒక 1 అవర్ పాటు డోర్స్ అన్నీ ఓపెన్ పెట్టేసి వాక్యూమ్ క్లీనర్ పెట్టేసి చక్కగా ముగ్గురు నలుగురు మనుషులు నిలబడి 2 కార్లు చక్కగా క్లీన్ చేసేసారు. కార్ వాష్ అది యూజ్ చేసి నీట్గా చేసి ఇచ్చేశారు. ఇంకా మేము దానిలో పచ్చకర్పూరము ఉంటుంది ఎప్పుడు మా దగ్గర, ఇంకా దాన్ని అన్ని చోట్ల వేస్తూ ఉంటాము. అలా కార్లో 2 కార్స్లో కొంచెం కొంచెం వేసేసాము. మంచి స్మెల్ అయితే వచ్చేసింది. 2 కార్లు నీట్గా రెడీ చేసి ఇచ్చేశారు. ఇంకా మనం దేనికైనా బయటికి వెళ్ళాలంటే వెహికల్ అవసరం కదా, అందుకని ఆ పని అయితే ముందు చేయించేసుకున్నాము. ఇంకా ఫ్రంట్ అంతా పనమ్మాయి నీట్గా క్లీన్ చేసేసింది. ఇంకా మాకు జర్నీ చేసి వచ్చాం కాబట్టి ఈరోజు డస్టింగు క్లీనింగ్ అది అనేది పెట్టుకోలేదు. మేడైతే లోపలంతా చిమ్మేసి పై పైన డస్టింగ్ చేసేసి ఇల్లు మాప్ పెట్టిచ్చేసి వెళ్ళిపోయింది. ఇంకా మా ఫ్రెండ్ మార్నింగ్ ఇడ్లీ, దోశ, చట్నీ, కారపొడి, నెయ్యి ఇవన్నీ పంపించింది. ఇంకా నాకైతే చాలా ఆకలేసిపోతుంది. ఇంకా ఇద్దరం స్నానం చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా పూజ మందిరం అయితే అసలు చాలా చాలా డస్ట్ పట్టేసింది. ఇంకా అప్పుడైతే దీపం పెట్టలేం కాబట్టి ఇంకా నెక్స్ట్ డే పూజ మందిరం అది క్లీన్ చేసుకుందాము అని అనుకున్నాము. ఇల్లంతా ఇలా ఉంది. ఇంకా over head tank cleaning చేసే అబ్బాయిని ముందే చెప్పి ఉంచాము. వాడు 9కంతా వచ్చేసాడు. వాటర్ ఫిల్టర్ కాయిల్స్ మార్చడానికి కూడా చెప్పేసాము, అతను వచ్చేసాడు. వాష్రూమ్స్ క్లీన్ చేసే అబ్బాయి కూడా వచ్చేసాడు. వాడు కూడా వచ్చేసి వాళ్ళందరి పనులు కంప్లీట్ చేసేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేమిద్దరం అయితే బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాము జర్నీతో అని చెప్పేసి ఇంక ఇవాళకి క్లీనింగ్ అది స్టాప్ చేసేస్తాము అని చెప్పేస్తే అనుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్ లంచ్ కూడా నేనే పంపిస్తాను, లంచ్ డిన్నర్ అని చెప్పింది. ఇంకా లంచ్ డిన్నర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి లంచ్ చేసేసి కాసేపు ఇంకా పడుకునేసాము. బాగా జెట్లాగ్గా ఉండింది మాకు. ఇంకా పడుకునేసి నైట్ డిన్నర్ టైంకి లేసాము. లేచి మళ్ళీ ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే పూజ మందిరము అంతా ఫొటోస్ అన్నీ తీసేసి మందిరం అంతా క్లీన్ చేసి సోప్ పెట్టి నీట్గా నేనే తుడిచేసుకున్నాను మొత్తము. ఇదైతే మందిరం వర్క్ మాత్రం ఎవ్వరికీ అప్పచెప్పను, నేనే చేసుకుంటాను ఎంతైనా కానీ. పైనుండే ఫొటోస్ అన్నీ కూడా మా వారు అందిస్తారు. అవన్నీ కింద పెట్టేసుకొని శుభ్రంగా ఈ వెండి సామాను, విగ్రహాలు అన్నీ కూడా నేను టూత్ బ్రష్ కొత్తది ఒకటి పెట్టేసుకొని ఇంకా పౌడర్ వేసి శుభ్రంగా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవడంతో పూజ మందిరం క్లీనింగ్ అయితే తొందరగానే అయిపోయింది. ఇంకా దీపాలు వెలిగించుకున్నాను.
ఇంకా మా వారు చెక్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి అన్నీ చెక్ చేసుకొని అన్నీ లిస్ట్ రాసి పెట్టుకున్నారు, ఎవరెవరిని పిలవాలి, ఏమేం చేయించుకోవాలి అనేది. ఇంకా 4 o'clock అంతా లేసేస్తున్నాము నిద్ర ఎవ్రీడే. ఎందుకంటే మనం పని ఉన్నప్పుడు మార్నింగ్ మార్నింగ్ అయితే నేను యాక్టివ్గా ఉంటాను కాబట్టి నేను చేసుకోగలిగిన పనులన్నీ కూడా నేను ఎర్లీ మార్నింగ్ చేసేసుకుంటాను. నాకు ఇద్దరు మెయిడ్స్ని పెట్టుకున్నాను. మా పాత అమ్మాయి మ్యారేజ్కి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోయింది. అది ఒక 15 డేస్ వరకు రాదు. ఇంకా అలా వెయిట్ చేయలేం కదా అని చెప్పి ఇద్దరు కొత్త వాళ్ళని పెట్టేసుకున్నాను. వాళ్ళిద్దరు కూడా ఎవ్రీడే కంపల్సరీ 4 o'clock ఒక అమ్మాయి వస్తుంది, 6కి ఒక అమ్మాయి వస్తుంది. ఇంకా డైలీ కార్ వాష్ అయితే డైలీ కార్ వాష్ అబ్బాయి వచ్చేసి కార్ వాష్ చేసి ఇచ్చేస్తారు. ఇంకా నేను ఇలాగ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత దీపం అయితే పెట్టేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇలాగ మందిరం అంతా నీట్గా చేసుకునేటప్పటికీ. ఏదైనా ఇల్లాలని పట్టే ఇల్లు ఉంటుందండి. మా వారు అంటున్నారు, 1 అవర్లో నువ్వు చక్కగా మందిరం అంతా నీట్గా పెట్టేసుకున్నావు అని చెప్పి అన్నారు. తులసమ్మ అయితే బాగా పెరిగిపోయి ఉండింది, వాలిపోయి ఉండింది. ఇంకా వాళ్ళు మేడ్ కదండి, తనకి ఏమంత ఇంట్రెస్ట్ ఉండి చేస్తారు పనులు మనం లేనప్పుడు. అప్పటికి చాలా వరకు బాగానే చూసుకుంది. ఇంక ఇలాగ చెట్టునంతా ముందు నిద్ర లేవంగానే ఆ రోజు చెట్టును అలా కట్టి ఉంచేసాము. చాలా పొడుగైంది. ఒక 4 మెంబర్స్ని పెట్టుకున్నాము, క్లీనర్స్ని బుక్ చేసుకున్నాము. ముగ్గురు లేడీసు, ముగ్గురు జెంట్స్. వాళ్ళు ట్యాంక్ క్లీనింగ్ అబ్బాయి, వాష్రూమ్స్ అబ్బాయి, అది పర్గోలా తుడిచేదానికి, ఫ్యాన్స్ తుడిచేదానికి, పై పైన మేడికి అందని కబోర్డ్స్ పైన ఉంటాయి కదా, అవన్నీ తుడిచేదానికి, వీటన్నిటికీ ఒక అతన్ని మాట్లాడుకున్నాము. అతను వరుసగా 3 డేస్ కంటిన్యూగా వచ్చాడు. ఇంకొక అతనైతే చుట్టూరు బిల్డింగ్కి మొత్తము బూజు దులిపేశాడు.
నమః. ఓం పద్మాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మశీలాయ నమః.
అలాగా అన్ని పనులు చేయించుకున్నాము.
ఓం పద్మాసనాయ నమః. ఓం పద్ముఖే నమః. పద్మనాభప్రియాయ నమః. రమాకాంతాయ పద్మాలంకరాయ శ్రీదేవే నమః.
ఇంకా కిచెన్ కబోర్డ్లలో ఐటమ్స్ అన్నీ కింద దింపేసి మొత్తం కబోర్డ్స్ అన్నీ కూడా కోలినేసి నీట్గా క్లీన్ చేయించి, మళ్ళీ ఈ గిన్నెలన్నీ టిన్స్ అన్నీ తోమిచ్చి మళ్ళీ లోపలికి పెట్టిపిచ్చాను.
ఓం పద్మినేన పద్మగంధినేన పుణ్యగంధ.
ఈ కబోర్డ్స్ అన్నీ ఒక అమ్మాయి తుడుస్తుంది, ఒక అమ్మాయి, ఇద్దరైతే తోమి నీట్గా తెచ్చి ఇక్కడ పెట్టారు. 3 డేస్ తోమారండి మొత్తం సామాన్ అంతా కూడా. ఒకరోజు కిచెన్ సామాన్ తోమారు, కుకింగ్ ఐటమ్స్ అన్నీ తోమారు. ఒకరోజు అయితే టిన్స్, పప్పులు ఉప్పులు వేసుకునే టిన్స్ అవన్నీ తోమారు.
అలాగా ఒకరోజు క్రాకరీ ఐటమ్స్ అవి ఇవి అన్నీ చక్కగా క్లీన్ చేయించుకున్నాను. ఇంక ఈ పర్గోలాలో అయితే మొత్తం ఆ పోలంతా చాలా డస్ట్లు పట్టిపోయినాయి. అంతా అలాగా లిక్విడ్ వేసుకొని మొత్తం క్లీన్ చేశారు. ఇంకా డోర్సు, విండోసు, ఫ్యాన్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసారు. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మా మేడ వచ్చింది. ఆ పిల్ల చేత ఈ బాల్కనీ అంతా క్లీన్ చేయించేసాను, కడిగించేసాను. మొత్తం పైనుంచి కింద దాకా నీళ్లు పోయించేసి వాటర్ రన్ చేయించి మొత్తం క్లాత్ వేసి తుడిపించేశాను. నేను మేడ్ని కూడా చాలా బాగా చూసుకుంటాను. ఎందుకంటే మన ఇంటికి చాలామంది చుట్టాలు వస్తారు, తింటారు, వెళ్తారు. ఫ్రెండ్స్ వస్తారు, తింటారు, వెళ్తారు. వాళ్ళ వల్ల మనకు పెద్దగా హెల్ప్ ఏమి ఉండదు. వీళ్ళు ఏంటంటే మనల్ని నమ్ముకొని మన ఇంట్లో పనిచేస్తూ నాకు వీళ్ళు వర్క్ చేసి పెడుతూ ఉంటారు కాబట్టి నేను వీళ్ళకి ఇష్టంగా పెడతాను ఏదైనా కానీ పని కూడా మంచిగా నీట్గా చేయమని చెప్తాను. నాకు హెల్ప్ చేసే హెల్పర్స్కి నేను చక్కగా చూసుకుంటాను, కడుపు నిండా పెడతాను. మనీ కూడా అందరికంటే ఒక 500 1000 రూపాయలు ఎక్కువే ఇచ్చి పెట్టుకుంటాను నేను. ఎందుకంటే నీట్గా చేస్తారు అని చెప్పి. ఇన్ టైంలో వస్తారు, అన్నీ చక్కగా చూసుకుంటారు. నేను కూడా నా మ్యారేజ్ అయినప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను కదండి, కాబట్టి నాకు కూడా హెల్ప్ చేసేవాళ్ళు కావాలి, అందుకనే పెట్టుకుంటాను. మా వారైతే ఇంకా పెట్టుకో, ఇంకా పెట్టుకో, కుకింగ్కి పెట్టుకో, దానికి పెట్టుకో, దీనికి పెట్టుకో, ఈవినింగ్ కుకింగ్కి పెట్టుకో, ఈవినింగ్ క్లీనింగ్కి కూడా పెట్టుకో అని చెప్తూనే ఉంటారు. ఆ విషయంలో అయితే నాకు ఫుల్ సపోర్ట్గానే ఉంటారు. నేనే చెయ్యాలి అని మాత్రం ఎప్పుడు అనుకోరు, అనరు కూడా. ఏమన్నా హెల్ప్ కావాలా, మేడ్ రాకపోతే ఆయనే సెక్యూరిటీ దగ్గర చెప్పేసి ఈరోజు మా మేడ్ రాలేదు, ఎంతైనా పర్వాలేదు, నేను మా ఇంటికి పంపించు, నేను ఇస్తాను అని చెప్తారనమాట. అంతగా చూసుకుంటారు. మ్యారేజ్ అయినప్పటి నుంచి నువ్వు మాకు అన్నీ చూసుకున్నావు కదా, పిల్లలకి, నాకు, ఇంటిని, ఎక్కడ ఏది కూడా నువ్వు మాకు లోటు చేయలేదు. అన్నీ పర్ఫెక్ట్గా 200% నువ్వు ఒక ఇల్లాలుగా మంచిగా మాకు చేసావు కాబట్టి నీకు ఇప్పుడు మేము హెల్ప్ చెయ్యాలి అని అంటూ ఉంటారు. అలాగే మా వారికి తోడు నీడగా కష్టంలో సుఖములో అన్నిట్లోనూ చేదోడు వాదోడుగా ఉండి మేమిద్దరం కలిసి ముందుకు నడిచామండి. అందుకే ఆయనకి నేనంటే చాలా ప్రేమ, అనురాగము.
ఆడపిల్లల్ని తీర్చిదిద్దడము అనేది చాలా గొప్ప విషయము. అలా వాళ్ళని డిసిప్లైన్గా పెంచి పెద్ద చేసి చదువులు చదివించి మంచిగా మ్యారేజెస్ సెట్ చేశామని కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అనురాగం ఉంటుంది. మా అరటి చెట్టు మేము ఉన్నప్పుడు ఒక గల వేసింది, మేము వచ్చేటప్పటికి మళ్ళీ ఒక గల ఇంకొక చెట్టు వేసింది. ఇవి తినే బనానాస్. మాకు 4 డేస్ హౌస్ క్లీనింగ్కి పట్టింది. ఇంకా కూడా కొంచెం చేయించుకోవాల్సినటివి ఉన్నాయి, రిపేర్స్, ఈ లైట్స్ ఇవన్నీ కూడా పెట్టించుకోవాలి. ఈ గ్రీన్ కార్పెట్ కూడా నీట్గా వాష్ చేయించి వేయించుకున్నాము. ఇంకా మా వారు లాంగ్ జర్నీ చేసి వచ్చాము, ఇంకా ఒక 1 వీక్ రిలాక్స్ అవుదాము, తర్వాత చూసుకుందాము అన్నారు. నాకు చిన్నప్పటి నుంచి హౌస్ అయితే నీట్గా ఉండడం అనేది చాలా అలవాటైపోయింది. ఏ ప్లేస్లో కొంచెము డస్ట్ ఉన్నా కానీ మురికున్నా కానీ మనసు ఒప్పుకోదు. ఎర్లీ మార్నింగే లేచి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి, దేవుని దగ్గర దీపం వెలిగించుకోవాలి, పాలు పొంగించుకోవాలి, దేవుని దగ్గర పెట్టాలి, ఇల్లంతా నీట్గా చేసుకోవాలి, ఇద్దరం కూర్చొని కాఫీ తాగాలి, ఎక్కడ ఐటమ్స్ అక్కడ ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి అని ఉంటుంది. మా వారంటారు, నువ్వు ఒక్క ఐటెంకి కూడా నువ్వు అన్యాయం చెయ్యవు అని చెప్తూ ఉంటారు. ఇంకా 2 డేస్ తర్వాత వంట మొదలుపెట్టాను. 2 డేస్ మా ఫ్రెండ్స్ ఇచ్చిన కర్రీస్తోనే నడిపేశాను. ఈ అగరబత్తులు అమెరికా నుంచి తెచ్చుకున్నాను, చాలా మంచి స్మెల్ ఉంటాయి. ఇంకా నేను సూట్ కేసులు అయితే ఓపెన్ చేయలేదు. చేశాక నేను అక్కడి నుంచి ఏమేమి ఐటమ్స్ తెచ్చుకున్నాను అనేది మీకు వీడియో పెడతాను. ఇంకా నా పూజ మందిరం అయితే చక్కగా రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ దేవుని దగ్గర ఎలక్ట్రికల్ ల్యాంప్స్ ఒకటి పాడైపోయింది. ఇంక ఈ 2 ల్యాంప్స్ మా వారు మేము వచ్చిన నెక్స్ట్ డేనే ఆర్డర్ పెట్టేశారు, అవి వచ్చేసాయి. దానికంటే కూడా ఒక స్టెప్ ఎక్కువ ఉండేదే ఆర్డర్ పెట్టారు. ఇంకా అవి దేవుని ముందు చాలా కళగా ఉన్నాయి. నేను 3 స్టెప్స్ తెచ్చుకుందాము అంటే వద్దులే 5 స్టెప్స్ బాగుంటుంది, లాస్ట్ టైం యూజ్ చేసావు కదా, ఇప్పుడైతే ఇది యూజ్ చెయ్యి బాగుంటుందని చెప్పి 5 స్టెప్స్ది ఆర్డర్ పెట్టారు. అది వెంటనే నెక్స్ట్ డేనే వచ్చేసింది. ఇంకా పూజ మందిరం క్లీన్ అయిపోగానే మా వారు ఆ లైట్స్ నాకు సెట్ చేసి ఇచ్చేశారు. ఇందులో ఉన్న దేవుడు ఫ్లవర్స్తో సహా అన్నీ వాష్ చేసి, మాలలు ఆభరణాలు అన్నీ కూడా వాష్ చేసి క్లీన్గా అన్నీ మళ్ళీ తుడిచి ఎండబెట్టి మళ్ళీ దేవునికి అలంకరించుకున్నాను. అందుకే అంటారు ఇంటికి దీపం ఇల్లాలు అని. ఓకే అండి, మార్వలస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.